Shocking news. Nandyal TDP అభ్యర్థిగా Shilpa Mohan Reddy మళ్లీ వైసీపీలోకి భూమా కుటుంబం. నంద్యాల ఉప ఎన్నికల్లో అధికార TDP, ప్రతిపక్ష వైసీపీ పార్టీలు తమ తరపున పోటీ చేసే అభ్యర్థిని ప్రకటించడంలో మల్లగుల్లాలు పడుతున్న సంగతి తెలిసిందే. నంద్యాల నియోజకవర్గం తమ తండ్రి ఎమ్మెల్యేగా గెలుపొంది మరణించారు కాబట్టి సాంప్రదాయంగా మా కుటుంబానికి చెందిన వారికే టికెట్ ఇవ్వాలని ఆయన భూమా నాగిరెడ్డి కూతురు అఖిలప్రియ పట్టుబడుతుంది. అయితే భూమా ప్రత్యర్థి వర్గానికి చెందిన Shilpa Mohan Reddy అఖిలప్రియకు మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి నంద్యాల సీటు తనకే ఇవ్వాలని, లేకుంటే వైసీపీలో చేరి ఆ పార్టీ తరపున పోటీ చేస్తానని అధ్యక్షుడు చంద్రబాబును బెదిరించాడు. కాగా ప్రతిపక్ష వైసీపీ మాత్రం ఒక దశలో శిల్ప తమ పార్టీలో చేరితే టికెట్ ఇద్దామని భావించింది. కానీ కేవలం శిల్ప TDP టికెట్ దక్కించుకోవడం కోసమే చంద్రబాబును బెదిరించడానికి తమ పార్టీలో చేరుతున్నట్లు నాటకం ఆడాడని ఆగ్రహించిన జగన్ శిల్పా తీరును తప్పుపట్టాడు. శిల్పాతో సంప్రదింపులు బంద్ చేసి నంద్యాలలో బలమైన అభ్యర్థి కోసం కసరత్తు చేస్తున్నాడు. అయితే తొలుత నంద్యాల సీటు మాదే అని ప్రకటించిన మంత్రి అఖిలప్రియ ఆ తర్వాత చంద్రబాబు ఆదేశాలతో వెనక్కి తగ్గింది. 3-4 రోజుల తర్వాత మళ్లీ చంద్రబాబుతో సమావేశమై నంద్యాల సీటు విషయంలో తాడోపేడో తేల్చుకుందాం అనుకుంది. అయితే ఈ రోజు చంద్రబాబు శిల్పా మోహన్ రెడ్డికి నంద్యాల సీటు ఖరారు చేసినట్టు TDP వర్గాల్లో చర్చ జరుగుతుంది. దీంతో రగిలిపోయిన భూమా వర్గీయులు వెంటనే భూమా అఖిలప్రియను మంత్రి పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నారని సమాచారం. మరోవైపు జగన్ కూడా భూమా కుటుంబం నుంచి ఎవరైనా మా పార్టీ నుంచి పోటీ చేస్తే టికెట్ ఇవ్వడానికి సిద్ధమని ఇదివరకే ప్రకటించాడు. ఈ నేపథ్యంలో తన అనుచరుల ఒత్తిడితో భూమా అఖిలప్రియ డైలమాలో పడింది. మంత్రి పదవి వచ్చి 3 నాళ్లైనా కాకముందే పార్టీ మారితే ఏం బాగుంటుందని అఖిలప్రియ భావిస్తుందని సమాచారం. అయితే భూమా అనుచరులు, బంధువులు మాత్రం కనీసం భూమా మౌనికను లేదా సోదరుడు భూమా బ్రహ్మానందరెడ్డిని అయినా వైసీపీలో చేరి ఆ పార్టీ తరఫున పోటీ చేయాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నట్లు సమాచారం. నంద్యాల సీటు దాదాపుగా Shilpa Mohan Reddy ఖాయం అయినట్లు వస్తున్న వార్తల నేపథ్యంలో మళ్లీ భూమా కుటుంబం సొంత గూటి వైపు అడుగులు వేస్తుందని నంద్యాల రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. భూమా అఖిలప్రియకు వ్యక్తిగతంగా జగన్ అంటే ఎంతో అభిమానం. అందుకే మారిన పరిస్థితుల నేపథ్యంలో Bhuma Akhila Priya మంత్రి పదవికి TDP కి రాజీనామా చేసి నంద్యాలలో వైసీపీ తరఫున పోటీ చేసినా ఆశ్చర్యం లేదని, అలా కాకపోతే తన చెల్లెలు Naga Mounika ను సోదరుడు బ్రహ్మానందరెడ్డి వైసీపీ పార్టీలోకి పంపించి ఎవరో ఒకరు నంద్యాల తరపున పోటీ చేయించి ఆ సీటు తమ కుటుంబానికి దక్కేలా ప్రయత్నం చేసే అవకాశం ఉందని నంద్యాల రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది.
For more videos, please subscribe our channel.